ప్రియమైన స్నేహితులారా, ప్రభుస్వరం యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులందరికీ హృదయపూర్వక వందనాలు. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు పశువుల పాకలోనే ఎందుకు పుట్టాడు? ఎందుకు అటువంటి సాధారణమైనటువంటి స్థలాన్నే దేవుడు ఎందుకు ఎంచుకున్నాడు? అటువంటి సాధారణమైనటువంటి స్థలం నుంచి ఎలా ఈ విధంగా వెలుగులోనికి వచ్చాడు? ఈనాడు నీవు నేను ఎందుకు క్రిస్మస్ జరుపుకుంటున్నామో ఈ వీడియోలో మనం తెలుసుకోబోతున్నాం. ఆకాశం కురిపించిన ఆధ్యాత్మిక వెలుగులో దేవుని దివ్యమైన పథకంలో గొర్రెల కాపరులు ఒక ప్రత్యేక స్థానాన్ని కలిగి ఉన్నారు. యేసుక్రీస్తు పుట్టుకలో మొదటగా ఈ సామాన్య గొర్రెల కాపరులు ఎందుకు ఎంపికయ్యారు? ఇది కేవలం యాదృచ్ఛికమేనా, లేక దేవుని అనుభూతి చెందిన ఒక గొప్ప ఆధ్యాత్మిక సంకేతమా? ఈరోజు మనం గొర్రెల కాపరులు అనే సామాన్య జీవులలో దేవుడు ఎందుకు తన సందేశాన్ని ఉంచాడో తెలుసుకుందాం. ఇది నమ్రత, సమర్పణ మరియు అన్ని వర్గాల ప్రజల కోసం దేవుని ప్రేమను తెలియజేసే ఓ చరిత్ర. మొదటిగా నమ్రతకు చిహ్నం. గొర్రెల కాపరులు సామాన్య ప్రజలు. వారి సమాజంలో చాలామందికి అంత గౌరవం ఉండేది కాదు. దేవుడు మొదటిగా వారిని ఎంచుకోవడం ద్వారా ఆయన సందేశం పేదలకు, సాధారణ ప్రజలకు కూడా అందుబాటులో ఉందని తెలియజేశాడు. లూకా సువార్త 2వ అధ్యాయం 8 వచనాల నుంచి 20 వచనాల ప్రకారం, దేవదూతలు ఆ రాత్రి మేడల్లో గొర్రెలను కాచుకుంటున్న కాపరులకు యేసు పుట్టిన శుభవార్తను తెలియజేశారు. యేసు పుట్టుకలో నమ్రతను చూసినట్లయితే అసలుకి నమ్రత అంటే ఏంటంటే, నమ్రత అంటే తగ్గింపు. ఆ తగ్గింపు యేసు పుట్టుకలో ఏ విధంగా ఉందో చూద్దాం మనం. యేసు ఒక రాజులాగా పెద్ద పెద్ద భవంతుల్లో పుట్టలేదు. ఆయన నమ్రతను తెలియజేయడానికి ఒక పశువుల పాకలో జన్మించాడు. ఆయన ఈ లోకానికి సేవకునిలా వచ్చాడు. మార్కు సువార్త 10వ అధ్యాయం 45వ వచనం ప్రకారం కాపరులకు ఎంచుకోవడంలో కూడా ఎంత తగ్గింపు ఉందో చూసినట్లయితే, గౌరవం లేని కాపరులకు శుభవార్తను అందించడం ద్వారా దేవుడు తన ప్రేమను ప్రతి ఒక్కరికి సమానంగా చూపించాడు. రెండవదిగా, పశువుల పాకని దేవుడు ఎందుకు ఎంచుకున్నాడు? ఆ పశువుల పాకల్లో ఉండేటువంటి గొర్రెల కాపరుల యొక్క ప్రేమను బట్టి, ఆ గొర్రెల కాపరులు ఎటువంటి స్థితిలో ఉన్నా కానీ వారి ప్రేమ ఏ విధంగా చూపిస్తారో దాన్ని బట్టి దేవుడు పశువుల పాకను ఎంచుకున్నాడు. వారి స్థితి గురించి గమనించినట్లయితే ఆనాటి కాలంలో వారు చాలా తక్కువ స్థాయిలో ఉన్నటువంటి వారు. వారు పశువుల సంరక్షణకు మాత్రమే పరిమితమయ్యారు. వారికి ఉన్న జీవనం ఒంటరితనంతో కూడినది. చాలాసార్లు ఇతరుల దృష్టిలో అణగారిన వారిగా ఉండేవారు. ఇందులోంచి దేవుని సందేశం ఏ విధంగా ఉందంటే, దేవుడు మొట్టమొదటిగా ఈ శుభవార్తను అణగారిన వారికి అందించడం ద్వారా ప్రపంచానికి ఒక శక్తివంతమైన సందేశాన్ని పంపించాడు. దేవుని రాజ్యం సంపన్నులకు, శక్తివంతులకే కాకుండా పేదలకు మరియు సామాన్య ప్రజలకు కూడా ఉందని దేవుడు మనకి సందేశాన్ని అందిస్తున్నాడు. వారు ఏ విధంగా ప్రేమ చూపిస్తాడో చూద్దాం. ఇప్పుడు వరకు వారి స్థితి గమనించాము, వారి ప్రేమ ఏ విధంగా చూద్దాం. బైబిల్లో దేవుడు అనేక సార్లు కాపరిగా సూచింపబడ్డాడు. ఆయన ప్రజలను గొర్రెలుగా భావిస్తాడు. కీర్తనల గ్రంథం 23వ అధ్యాయం 1వ వచనంలో చూసుకున్నట్లయితే, యెహోవా నా కాపరి, నాకు లేమీ కలుగదు అంటున్నాడు.
అదేవిధంగా యోహాను సువార్త 10వ అధ్యాయం 11వ వచనం చూసినట్లయితే, నేను గొర్రెలకు మంచి కాపరిని, మంచి కాపరి గొర్రెలకు తన ప్రాణమును పెట్టును అంటున్నాడు. ఎంత ప్రేమ చూపిస్తున్నాడో చూద్దాము. ఆ గొర్రెల కాపరులకు ఎంచుకోవడం ద్వారా దేవుడు తన కాపరి ప్రేమను మరియు శ్రద్ధను తెలియజేశాడు. గొర్రెల కాపరులు ఏ విధంగా ఉంటారంటే, వారు ఏ స్థితిలో ఉన్నా కానీ, వారి గొర్రె ఒక్కటి తప్పిపోయినా కానీ ఆ గొర్రె కోసము మిగతా 99 గొర్రెలన్నిటిని విడిచిపెట్టేసి ఆ గొర్రె కోసము రాత్రంతా వెతికేటువంటి వారుగా ఉంటారు. ఆ గొర్రె కాపరి ఈ విధంగా ప్రేమ చూపిస్తాడు. అంటే మనం గొర్రెలుగా ఉన్నటువంటి మన మీద కాపరిగా ఉన్నటువంటి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఏ విధంగా ప్రేమ చూపిస్తున్నాడో మనం తెలుసుకుందాం. అందుకే పశువుల పాకలో దేవుడు జన్మించినటువంటి వాడిగా ఉన్నాడు. కానీ ఈనాటి కాలంలో చాలామంది క్రైస్తవులు కూడా ఎంతగానో బాధపడుతున్నారు. అన్యులు కానీ, అదేవిధంగా లోకంలో ఉన్నటువంటి వ్యతిరేకస్తులు కానీ దేవుని సన్నిధికి వెళ్తుంటే వారు గొర్రె బిడ్డలు, గొర్రె పిల్లలు అయితే ఎంతగానో అవమానిస్తున్నారని ఎంతగానో బాధపడుతున్నారు. బాధపడాల్సిన అవసరం కూడా లేదు మనకి. ఎందుకు బాధపడాలి? మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మన కాపరిగా ఉన్నాడు, మనం గొర్రెలుగా ఉన్నాం. దేవుడు మన కొరకు, నీ కొరకు, నా కొరకు ప్రాణం పెట్టడానికి తాను గొర్రెల కాపరిగా జన్మించినటువంటి వాడిగా ఉన్నాడు. అది జ్ఞాపకం చేసుకొని మనం ఇంకా ఎంతగానో సంతోషపడాలి. మనల్ని గొర్రెలు అంటున్నారు, మనం గొర్రె బిడ్డలు అంటున్నారు, ఎంతగానో సంతోషపడాలి. దాంట్లో అవమానపడాల్సినటువంటి విషయం ఏముంది? మూడవదిగా, సాధారణమైన జీవితం జీవించేటువంటి కాపరుల జీవితాన్ని వెలుగులోని తీసుకొని రావడానికి పశువుల పాకలో జన్మించాడు. గమనించుకుందాం. గొర్రెల కాపరుల జీవితం అంతా కష్టాలు మరియు శ్రమతో నిండి ఉండేది. వారిలాంటి సామాన్యులు యేసు పుట్టిన వార్తను తెలుసుకోవడం, ఆ శుభవార్త అందరికీ అందుబాటులో ఉందని తెలిపింది. లూకా సువార్త 2వ అధ్యాయం 20వ వచనం చూసినట్లయితే, అంతటా గొర్రెల కాపరులు తమతో చెప్పబడినట్టుగా తాము విన్నవాటిని కన్నవాటినన్నిటిని గురించి దేవుని మహిమపరచుచు స్తోత్రము చేయుచు తిరిగి వెళ్ళిరి. ఇక్కడ గమనించుకుందాము. ఇక్కడ వీరికి ఆనందం లేదు, సంతోషం లేదు. సంతోషం లేనటువంటి జీవితంలో, శ్రమల నుండి ఉన్నటువంటి జీవితానికి వెలుగుని తీసుకుని వచ్చినటువంటి వాడుగా కనపడుతున్నాడు. అందుకని ప్రభు అయిన యేసుక్రీస్తు వారు సాధారణంగా జీవిస్తున్నటువంటి, శ్రమల్లో జీవిస్తున్నటువంటి వారికి సంతోషం కలిగించడానికి, వారిని వెలుగులోని తీసుకొని రావడానికి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు పశువుల పాకలో జన్మించినటువంటి వాడిగా కనపడుతున్నాడు. ఇంకా ఎన్నో విషయాలు ఉన్నాయి. దేవుడు పశువుల పాకలోనే ఎందుకు జన్మించాడు, కారణాలు చాలానే ఉన్నాయి. కాకపోతే ఈ వీడియోలో మనం తెలుసుకున్నది ఏంటంటే, మొదటిది దేవుని ప్రేమ అంటే కాపరి ప్రేమ, అదేవిధంగా దేవుని యొక్క నమ్రత అంటే దేవుని యొక్క తగ్గింపు, అదేవిధంగా మూడవదిగా వచ్చేసరికి సాధారణమైనటువంటి జీవితం జీవిస్తున్నటువంటి కాపరుల జీవితం వెలుగులోనికి తీసుకొని ఏ విధంగా వచ్చాడో మనం గమనించుకున్నాము. దేవుడు గొర్రెల కాపరులను ఎంచుకోవడం ద్వారా తన శుభవార్త అందరికీ ఉందని చెప్పారు. ఇది ఆయన నమ్రత, ప్రేమ మరియు దయను ప్రతిబింబిస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్రభుస్వరం యూట్యూబ్ ఛానల్ని.